Hi friends, welcome to A K Net online services. Friends friends మనకు ఆర్ఆర్బి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుండి భారీ నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. కేవలం ఇంటర్మీడియట్ అర్హతతో నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. మొత్తం కూడా వేకెన్సీస్ మూడు వేల యాభై ఎనిమిది వేకెన్సీస్ విడుదల కావడం జరిగింది. ఈ వీడియోలో దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. దయచేసి నా తరపున మీకు ఒక రిక్వెస్ట్, ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే మీరు చాలామందికి కూడా చేరుతుంది. అదేవిధంగా షేర్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్లు మీ దాకా చేరాలంటే మన ఏకేనెట్ ఆన్లైన్ సర్వీసెస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే, ఇప్పుడు దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఆర్ఆర్బిలో ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు commercial cum ticket collector, account cum clerk cum typist, junior clerk cum typist, trains clerk పోస్టులు నియామకానికి అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. రిక్రూట్మెంట్ మూడు వేల యాభై ఎనిమిది పోస్టులు. వివరాలు అండ్ విద్యా అర్హత అండ్ ఎంపిక విధానం అండ్ పరీక్షా నమూనా, సిలబస్, జీతం, పే స్కేల్ అండ్ ఆన్లైన్ దరఖాస్తు చేయు విధానం. ఆపై ఆసక్తి ఉన్న అభ్యర్థులు అన్ని అర్హతలు, ప్రమాణాలు, నోటిఫికేషన్ చదివి ఆన్లైన్ దరఖాస్తు చేసుకోండి. ఓకేనా? ఇవి వచ్చేసి మొత్తం కూడా మనకి commercial clerk cum ticket collector, accounts clerk cum typist, junior clerk cum typist, train clerk పోస్టులు అనేది ఇచ్చారనమాట. ఇప్పుడు చెప్పాను కదా, commercial clerk, ticket clerk, accounts clerk cum typist, junior clerk typist, train clerk అనమాట. ఇది వచ్చేసి అడ్వర్టైజ్ నెంబర్ వచ్చేసి ఏడు స్లాష్ రెండు వేల ఐదు అనమాట. ఎలిజిబిలిటీ క్లి క్రిటేరియా వచ్చేసి ఏ సిటిజన్ ఆఫ్ ఇండియా ఎవరైనా సరే ఈ జాబ్స్కి అనేది అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. రిక్రూట్మెంట్ టైప్ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అనమాట. ఇవి central government jobs. Job location వచ్చేసి మనకి ఆల్ ఓవర్ ఇండియా అనమాట. ఎక్కడైనా సరే ఆల్ ఇండియా ఎక్కడైనా సరే ఎవరైనా లొకేషన్ అనేది ఇవ్వచ్చు అనమాట. ఈ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అనేది ఎక్కడైనా ఇవ్వచ్చు అనమాట. ఏ స్టేట్ అయినా ప్లస్ ఫస్ట్ అయితే మనం సెలెక్ట్ అయినప్పుడు ఏ స్టేట్ అయినా ఇవ్వచ్చు. మనకి ఆల్మోస్ట్ మన స్టేటే ఉంటుందన్నమాట. అంటే ఎక్కడ అప్లై చేసుకుంటే, ఏ జోన్ వాళ్ళు అప్లై చేసుకుంటే అక్కడే ఇవ్వటం జరుగుతుంది. ఓకేనా?
పోస్ట్ పేరు ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ పోస్ట్స్ అనమాట. ఎన్టీపీసీ అంటే మనకి నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ అనమాట. Commercial cum ticket collector, accounts clerk typist, junior clerk cum typist, train clerk అనమాట. దేనికి ఎన్ని అనేది వేకెన్సీ అనేది ఇచ్చారు ఫ్రెండ్స్. మనకి కమర్షియల్ కమ్ టికెట్ కలెక్టర్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల ఇరవై ఇరవై నాలుగు ఇచ్చారు. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసి మూడు వందల తొంభై నాలుగు, జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసి నూట అరవై మూడు, ట్రైన్ క్లర్క్ వచ్చేసి డెబ్బై ఏడు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఇంపార్టెంట్ చేసి మనకి ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం తేదీ వచ్చేసి ఇరవై ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి ఇరవై ఏడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల వరకు మనం అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ ఫీజు చివరి చెల్లింపు చివరి తేదీ వచ్చేసి ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు దిద్దుబాటు కోసం సవరణ విండో తేదీ వచ్చేసి ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇది విండో అనేది ఓపెన్ ఓపెన్ అవుతుంది అనమాట. మనం ఆన్లైన్లో అప్లై చేసుకునేటప్పుడు ఏమైనా మిస్టేక్స్ అనేది చేసినట్లయితే మనకి కరెక్షన్ చేసుకోవడానికి డేట్ అనేది ఇస్తారు. దాని ఆ డేట్లో మనం అనేది కరెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి నవంబర్ ముప్పై నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు డేట్ అనేది ఇస్తారు. మనకి సిబిటి అడ్మిట్ కార్డు వచ్చేసి తెలియజేస్తారన్నమాట. ఈ వెబ్సైట్లో త్వరలో తెలియజేస్తారు. పరీక్షా తేదీలు కూడా తెలియజేస్తారన్నమాట. మనకి దీనికి సంబంధించి ఏజ్ వచ్చేసి ఫ్రెండ్స్, మనకి మినిమం ఏజ్ రిక్వైర్డ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుంచి మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసి థర్టీ ఇయర్స్ ఫ్రెండ్స్. ఓకేనా? మనకు age relaxation in the upper age limit will be appeal applicable as per government rules అనమాట. Three years for O B C, five years for S C S T, additional ten years for P W candidates అనమాట. ఓబీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. అదేవిధంగా P W candidates physical with disability వచ్చేసి హ్యాండిక్యాప్ పర్సన్స్కి వచ్చేసి టెన్ ఇయర్స్ ఉంటుందన్నమాట. ఓకేనా? దీనికి అర్హత వచ్చేసి విద్యా అర్హత వచ్చేసి కేవలం పన్నెండు ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్. ఓన్లీ ఇంటర్మీడియట్ ఉంటే ఏ ఏ ఇంటర్మీడియట్ అయినా ఈక్వల్ టు ఇంటర్మీడియట్ దానికి సంబంధించి ఉన్నట్లయితే మనం దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎంపిక విధానం సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి స్టేజ్ వన్ వచ్చేసి C B T one computer based test ఉంటుంది, సిబిటి వన్ ఉంటుంది. సెకండ్ సిబిటి టూ ఉంటుంది, వన్ ఉంటుంది, టూ ఉంటుంది అనమాట. దీనికి వచ్చేసి థర్డ్ స్టేజ్ వచ్చేసి టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుందన్నమాట. పోస్ట్ని బట్టి ఉంటుందన్నమాట. కొన్ని పోస్టులకు టైపింగ్ టెస్ట్ ఉండదు, కొన్ని పోస్టులకు టైపింగ్ టెస్ట్ ఉంటుంది. ఇది గమనించగలరు. అదేవిధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఫిఫ్త్ వచ్చేసి మెడికల్ టెస్ట్ ఉంటుంది అనమాట, మెడికల్ పరీక్ష ఉంటుంది. ఓకేనా? మనకు వచ్చేసి దేనికి ప్రాసెస్ ఉంటుందో సెలక్షన్ ప్రాసెస్ అనేది క్లియర్గా ఇచ్చారు ఇక్కడ. కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ వచ్చేసి సిబిటి వన్, సిబిటి టూ ఉంటుంది. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి వచ్చేసి C B T one, C B T two typing skill test ఉంటుంది అనమాట. దీనికి టైపింగ్ అనేది ఉంటుంది. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి వచ్చేసి C B T one, C B T two typing skill test ఉంటుంది. ట్రైన్ క్లర్క్ వచ్చేసి సిబిటి వన్ ఉంటుంది, సిబిటి టూ ఉంటుంది అంట అనమాట. అంటే కొన్నిటికి టైపింగ్ టెస్ట్ ఉంటుంది, కొన్నిటికి టైపింగ్ టెస్ట్ ఉండదన్నమాట. ఇక్కడ ఇచ్చారు కదా చూడండి. వీటికి వచ్చేసి మనకి నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? వన్ బై థర్డ్ ఉంటుంది. టైమింగ్ డ్యూరేషన్ వచ్చేసి ఎగ్జామ్ టైమింగ్ డ్యూరేషన్ వచ్చేసి మనకి నైంటీ మినిట్స్ ఇస్తారు. మనకి సిలబస్ కూడా ఇచ్చారు. మనకు వచ్చేసి జనరల్ అవేర్నెస్ ఫార్టీ క్వశ్చన్స్ ఉంటుంది, ఫార్టీ మార్క్స్ ఉంటుంది. మ్యాథ్స్ ఉంటు మ్యాథ్స్ ఉంటుంది, forty thirty questions thirty marks. General intelligence and reasoning వచ్చేసి థర్టీ క్వశ్చన్స్ థర్టీ మార్క్స్ అనమాట. టోటల్గా వచ్చేసి మనకి హండ్రెడ్ మార్క్స్కి ఇస్తారు. ఓకేనా? సిబిటి వన్ అనమాట ఇది. ఓకేనా? సిబిటి టూ వచ్చేసి మనకి వన్ నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, వన్ బై థర్డ్. దీనికి కూడా సేమ్ టైమింగ్స్ అనమాట. టైమింగ్ డ్యూరేషన్ నైంటీ మినిట్స్ ఇస్తారు. ఓకేనా? మనకి జనరల్ అవేర్నెస్ వచ్చేసి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. Maths thirty five questions thirty five marks ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసి thirty five questions thirty five marks ఉంటుంది. టోటల్గా వచ్చేసి మనకి వన్ ట్వంటీ మార్క్స్కి one twenty one one twenty క్వశ్చన్స్కి వచ్చేసి వన్ ట్వంటీ మార్క్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? దీనికి సంబంధించి శాలరీ వచ్చేసి R R B N T P C under graduate level pay scale వచ్చేసి commercial clerk commercial cum ticket collector ticket clerk వచ్చేసి లెవెల్ త్రీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది twenty one thousand seven hundred నుంచి sixty nine thousand one hundred వరకు ఉంటుంది. మనకి సెవెంత్ పే కమిషన్ ఉంటుందన్నమాట. Accounts clerk cum typist level two ఉంటుంది. దీనికి పంతొమ్మిది వేల నుంచి పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందల వరకు మనకి శాలరీ అనేది ఉంటుంది. ఇది కూడా సెవెంత్ పే కమిషన్ ప్రకారం ఇస్తారు. Junior clerk cum typist level two ఉంటుందన్నమాట. ఇది ఇది పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల ఇరవై రెండు వందల వరకు ఉంటుందన్నమాట. అరవై మూడు వేల రెండు వందల వరకు ఉంటుంది శాలరీ అనేది. అదేవిధంగా అలవెన్స్ మనకి ఉంటాయన్నమాట. దీంతోపాటు ట్రైన్ క్లర్క్కి వచ్చేసి లెవెల్ టూ అనమాట. పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందల వరకు ఉంటుందన్నమాట శాలరీ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, గమనించగలరు.
అదేవిధంగా మనకి ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు మనం ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పే చేయాల్సి ఉంటుంది. S C, S T, P W candidates, ex service mans, females, transgenders, E B C అభ్యర్థులు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇది ఆన్లైన్లో మనం చెల్లించాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మనకి refunded after appearing C B T exam మనకు వచ్చేసి జనరల్, ఈబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు వచ్చేసి నాలుగు వందల రూపాయలు మళ్ళీ మనకి రిటర్న్ చేస్తారు ఎగ్జామ్ అటెండ్ అయిన తర్వాత. ఓకేనా? మరియు S C, S T, P W P W D, ex service man, females, transgenders వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అనేది మళ్ళీ రీఫండ్ అనేది చేస్తారు. మనం ఏదైతే ఆన్లైన్లో అమౌంట్ అనేది టూ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తామో ఆ మొత్తం అమౌంట్ కూడా మనకి రీఫండ్ అనేది చేస్తారు ఎగ్జామ్ అటెండ్ అయిన తర్వాత. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్. మీరు మన అప్లై చేయాలనుకున్నట్లయితే మన ఏకేనెట్ ఆన్లైన్ సర్వీస్ నెంబర్కి కాల్ చేసినట్లయితే, మీరు డీటెయిల్స్ కాల్ చేసి డీటెయిల్స్ పంపించినట్లయితే అప్లై చేస్తాం ఫ్రెండ్స్. ఓకేనా? మీకు కనుక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అదేవిధంగా ఇలాంటి నోటిఫికేషన్లు మీ దాకా చేరాలంటే మన ఏకేనెట్ ఆన్లైన్ సర్వీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇందులోనే మనకి డిగ్రీ మీద కూడా ఎన్టీపీసీ అనేది నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది, మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. దానికి కూడా ఎవరైనా అప్లై చేయాలనుకున్నట్లయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. మన ఏకేనెట్ మొబైల్ నెంబర్ వచ్చేసి nine zero three two five three six double zero four. ఓకేనా friends? Thank you, thank you friends.